ఏపీ ప్రభుత్వం చేనేత కార్మికులకు శుభవార్త చెప్పింది. చేనేత కార్మికుల ఉచిత విద్యుత్ అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అసెంబ్లీలో ఏపీ వార్షిక బడ్జెట్ ప్రసంగంలో మంత్రి పయ్యావుల కేశవ్ ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. చేనేత పవర్ లూమ్ కార్మికుల సంక్షేమం దిశగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.
చేనేత పవర్లూమ్ కార్మికుల సంక్షేమం దిశగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ ఇస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం గతేడాది చేనేతలకు ఉచిత విద్యుత్ పథకం అమలుకు నిర్ణయించారు. కేబినెట్ సమావేశంలోనూ ఆమోదం తెలిపారు. అనంతరం లబ్ధిదారుల ఎంపిక, విధి విధానాల తయారీ ప్రక్రియ ప్రారంభించారు. తాజాగా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ అందించడం జరుగుతుందని ప్రభుత్వం ప్రకటించింది. ఈ కొత్త పథకం ద్వారా చేనేత కార్మికులకు నెలకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్ కార్మికులకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నారు. దీనివల్ల లక్షకు పైగా కుటుంబాలు లాభపడతాయి. హ్యాండ్లూమ్స్ కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం వల్ల నెలకు ఏడు వందల ఇరవై ఆదా అవుతుందని, అలాగే పవర్ లూమ్స్ కార్మికులకు నెలకు పద్దెనిమిది వందల వరకు ఆదా అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు తొంభై మూడు వేల కుటుంబాలు చేనేత మగ్గాలపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. మరమగ్గాలు ఉన్న కుటుంబాలు పదివేల ఐదు వందల ముప్పై నాలుగు వరకు ఉన్నాయి. ఇక మొత్తంగా లక్షా మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు కుటుంబాలు ఉచిత విద్యుత్ పథకం అమలుతో లబ్ధి పొందనున్నాయి. ఈ కుటుంబాల్లోని సుమారు నాలుగు లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని అధికారులు చెబుతున్నారు.